ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ అన్నారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. జిల్లా కేంద్రంలో పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన వంద సీసీ కెమెరాలకు సంబంధించిన కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాలకు ఏర్పాటుకు సహకరించిన పట్టణానికి చెందిన పలువురిని ఎస్పీ సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను నియంత్రించవచ్చని పేర్కొన్నారు.
I'm extremely left handed. నాకు రైట్ తోటి అసలు ఏం చేయడం రాదు. Everybody will feel bad.
Sir, side చూడండి మేడం.
సార్ ఇటు రండి సార్.
రామన్న, వెనకకు జరుగు.
కూర్చోండి అందరు. ఈరోజు కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్.
Okay sir. Madam, ఇటు చూడండి.
దానికి విచ్చేసిన వాణిజ్య వర్తక సంఘం ప్రముఖులకి, పోలీస్ అధికారులకి, పత్రికా మిత్రులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆ, మొదట నేను అందరికీ ఆ, ధన్యవాదాలు చెప్పాలి. ఎవ్రీబడి హ్యాస్ కాంట్రిబ్యూటెడ్. వాణిజ్య వర్తక సంఘం సభ్యులు, కాలనీస్లో ఉండేవాళ్ళు, shop keepers, medical fraternity, doctors అందరూ కూడా ఆ, మంచి కమ్యూనిటీ స్పిరిట్తో ఈ హండ్రెడ్ సీసీటీవీ కెమెరాస్ మనము ఏర్పరచుకోవడానికి they have made it possible because of their sense of community. మనము ఏ పట్టణంలో అయితే ఉంటామో అది ఒక సేఫ్ టౌన్గా ఉండాలి అండ్ ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఉండాలి. మనం బయటకు వెళ్ళినా అది ఏ విషయంలో అన్నా కావచ్చు. మనం చూస్తుంటాము చిన్న చిన్న నేరాలు అంటే పిక్ పాకెటింగ్. మనం వీక్లీ మార్కెట్కి అట్లాంటి ఏరియాస్కి పోతే లేడీస్ వెళ్ళిన షాపింగ్కి చిన్న చిన్న వాటికి వెళ్ళినా పిక్ పాకెటింగ్ ఇన్సిడెంట్స్ అవుతుంటాయి. ఈ మధ్య కొత్తగా మొబైల్ థెఫ్ట్స్ చూస్తున్నాం చాలా ఈజీగా. అండ్ మన ప్రాంతం నుంచి వచ్చే అఫెండర్స్ తక్కువ మంది ఉంటారు. వేరే వేరే జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి ఈ దొంగతనాలు చేసే గ్యాంగ్స్ ఉంటాయి, హౌస్ బ్రేకింగ్ అంటే డే నైట్ ఇట్లాగా చేసే వాళ్ళు ఉంటారు, స్నాచింగ్స్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు మనం మనకందరికీ తెలుసు రోడ్ నెట్వర్క్ చాలా బాగుంది, మన రాష్ట్రంలోనే కాదు దేశమంతా బాగుంది. సో చాలా ఎక్కువ మూమెంట్ చూస్తున్నాం. ఒక పది ఇరవై సంవత్సరాల క్రితం ఇంత తిరిగే వాళ్ళు కాదు జనాలు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి. ఇప్పుడు రోడ్స్ బాగుండడం వల్ల, కమ్యూనికేషన్ అంతా బెటర్ అవ్వడం వల్ల ఎక్కువ మూమెంట్. మనకి ఇక్కడ ఏదన్నా ఒక దొంగ దొరికినాడంటే అతను ఖచ్చితంగా మన ఊరి వాడు అయి ఉండడు, వేరే జిల్లా వేరే రాష్ట్రం వాళ్ళే అయి ఉంటారు. సో మనం చూసి గుర్తుపట్టే పరిస్థితి ఉండదు. ఇతని పక్కింటి వాడు, పక్క ఊరు వాడు, నేను అప్పుడు చూశాను అని చెప్పే పరిస్థితి అసలు వన్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ కేసెస్లో కూడా ఉండట్లేదు ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్లో పర్టిక్యులర్లీ. ఇవే కాకుండా పిల్లలకి సంబంధించి కొన్ని నేరాలు జరుగుతుంటాయి, మిస్సింగ్ కేసెస్ చాలా చిన్న పిల్లలవి, ఆర్ కొన్ని ప్రాంతాల గురించి స్పెసిఫిక్ కంప్లైంట్ వచ్చిందంటే అక్కడ వెళ్ళే వాళ్ళకి పర్టిక్యులర్గా మహిళలకి ఇబ్బందికరంగా ఉండే సాలిసిటింగ్ యాక్టివిటీస్ కానివ్వండి, కొంతమంది డార్క్ ఏరియాస్లో అలాగా తిరగడము, ఫ్యామిలీస్కి అవి ఇబ్బంది పడుతున్నారు అనే కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. ఈవ్ టీజింగ్ కేసెస్ ఉంటాయి కాలేజెస్, స్కూల్స్ అలాంటి ప్లేసెస్లో. సో వీటన్నిటికీ మనకి సీసీటీవీ కెమెరాస్ అనేవి ఒక ఎక్సలెంట్ సొల్యూషన్ ఉంది. వర్షాకాలం ఉంది ఆర్ దగ్గరే ఉంది అని చెప్పి వాటి గురించి మనం కంటిన్యూస్గా అవేర్నెస్ మెటీరియల్ కూడా పబ్లిక్కి స్ప్రెడ్ చేయడానికి ఈ సిస్టమ్ అన్నది చాలా ఉపయోగపడుతుంది. అండ్ మెయింటెనెన్స్, సో నేను ప్రతిసారి చెప్తుంటాను, మనం ఏదన్నా ఒక మొబైల్ ఫోన్ కొనుక్కుంటే దానికి ఒక లైఫ్ పీరియడ్ అన్నది ఉంటుంది. సో మీరు పాత ఫోన్ నుంచి కొత్త ఫోన్ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మార్చుకుంటున్నారో ఆలోచించండి. సో అదే విధంగా కెమెరా అన్నది ఒకసారి పెడితే అది ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంటుందని మనం అనుకోవడానికి వీల్లేదు. మనం ఎంత ఫ్రీక్వెన్సీతో మన ఫోన్లు మారుస్తామో కెమెరాలు కూడా మన ఫోన్ జాగ్రత్తగా ఒక కవర్ వేసి చార్జ్ పెట్టి పాకెట్లో పెట్టుకుని ఉంటాము. కెమెరా అన్నది రోడ్డు మీద ఉంటాయి, కోతులు, wires, lot of disruptions. So maintenance అన్నది IT core team నుంచి, స్టేషన్ నుంచి ఖచ్చితంగా బాగుండేటట్లు చూసుకుందాం మనం. బట్ ఏదైనా ఇష్యూస్ వస్తే కూడా మనం మళ్ళీ అటెండ్ అవ్వాల్సింది ఉంటుంది. So on behalf of police department I thank.